శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఐదవ వారము లక్ష్మీ నరసింహస్వామి పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే మీకు మామూలుగా చిన్నగా అయితే చూపిస్తున్నాను. వీడియో లెంత్ లేకుండా కొంచెమే తీశానండి. ఈరోజు పూజ అనేది ఎలా చేశాను ఏంటి అనేది అయితే చూపిస్తానండి. స్వామివారి ఈరోజు పిండి దీపాలలో నిండుగా కలగా అయితే అనిపించారండి. చాలా మంచిగా అనిపించింది చూడండి. ఇక్కడ స్వామివారికి నేను ఆల్రెడీ పటానికి పువ్వులు పెట్టుకొని అలంకరించుకున్నానండి. అలానే దీపాలు కూడా వెలిగించుకున్నాను. అలానే విఘ్నేశ్వరుడికి ఏ పూజ చేసినా ముందు చేస్తాం కాబట్టి స్వామివారికి కూడా అయితే పూజ అయితే చేసేసుకున్నానండి నేను ఆల్రెడీ. తర్వాత ఇక్కడ స్వామివారికి అయితే ఇక్కడ తులసి దళాలతో ఫస్ట్ అభిషేకం చేసుకుని తర్వాత పంచామృతాలతో అయితే ఈ విధంగా అయితే నేను అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. ఎప్పుడు చేసుకునేలాగైతే అభిషేకం అయితే చేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా అయితే అభిషేకం అయితే పంచామృతాలతో చేస్తున్నా. ఈరోజు మీకు ఎక్కువ కూడా నేను వీడియో అనేది చూపించటం లేదండి. నేను ఎప్పుడు చేసేలాగే చేస్తున్నాను కదా అని ఆల్రెడీ నాలుగు వీడియోలు అయితే పెట్టాను. ఈరోజు కూడా పెడుతున్నాను, కానీ ఎక్కువ చూపించకుండా సింపుల్గా అయితే చూపిస్తున్నానండి. మధ్య మధ్యలో తీశాను, మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను పంచామృతాలతో స్వామివారికి ఈ విధంగా అయితే అభిషేకం చేసుకుంటున్నా. చూశారు కదా, స్వామివారికి అభిషేకం చేసుకొని హారతి అయితే ఇచ్చుకున్నాను. తర్వాత క్లీన్ చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకొని స్వామివారు శంకు చక్ర దీపాలలో పెట్టుకొని ఇక్కడ దీపాలు పిండి దీపాలు కూడా అయితే వెలిగించుకున్నానండి. తర్వాత ఇక్కడ తులసి దళాలు, ఇక్కడ స్వామివారికి అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకోవడానికి కొన్ని తులసి దళాలు కొన్ని పువ్వులు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా అయితే తులసి దళాలతో అయితే చదువుకుంటూ స్వామివారికి అయితే ఇక్కడ ఫోటో దగ్గర అయితే విగ్రహం దగ్గర అయితే వేసుకుంటున్నానండి. ఒక్కొక్కటి పెట్టుకుంటూ చూడండి. ఈరోజు చాలా మంచిగా నిండు కనిపించింది నాకు ఎందుకో మరి స్వామివారు. పువ్వులు అలానే ఇక్కడ పిండి దీపాలు ఇలా చూడండి శంకు చక్ర దీపాలలో అటు ఇటు పెట్టుకొని స్వామివారిని పెట్టుకున్నా కదా, చాలా నిండుగా అనిపించింది. తర్వాత పూజ అంతా అయితే ఈ విధంగా అయితే అయిపోయిందండి. తర్వాత నైవేద్యము ప్రసాదాలు అన్నీ అయితే పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చుకుంటున్నానండి. చూడండి, పూజ అయితే ఈ వారం ఐదో వారం అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా రెండు వారాలు అయితే కంప్లీట్గా ఉంది. ఆ రెండు వారాలు కూడా అయితే మీకు అయితే చూపిస్తాను. పూజ ఈ విధంగా చేసుకున్న తర్వాత పంచహారతి కూడా అయితే ఇచ్చుకొని ధూపం కూడా అయితే వేసుకున్నానండి. చూడండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా అయితే కామెంట్ అయితే చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటా. మీకు ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. అలానే లైక్ కూడా చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పటికీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నానండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందు ఉంటానండి. ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా ఎలా చేసుకున్నాను ఏంటి అనేది. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే అండి.